దేవుడి సేవ పాడైపోతుంది. మొన్న ఒక వ్యక్తి యూట్యూబ్ నుంచి నాకు ఫోన్ చేసి ఇలాగే అడిగాడు, మీ పాస్టర్లు తినట్లేదండి, మీ పాస్టర్లు మోసాలు చేయట్లేదా, మీ పాస్టర్లు అందరి దగ్గర అక్రమంగా లాగట్లేదా, మరి మిమ్మల్ని దేవుడు శిక్షించట్లేదే అని అడిగాడు నన్ను. తెలుసండి, ఇలాగే అడిగాడు ఆయన. ఇన్ని చేసినాడు మీ దేవుడు మిమ్మల్ని కూడా శిక్షించాలి కదా. విశ్వాసులు ఎవరైనా తప్పు చేసినప్పుడు మీ దగ్గరకు వస్తుంటే మీరు ఏమంటున్నారు? నువ్వేదో తప్పు చేసో పాపం చేసో అది సరి చేసుకుంటే బాగుపడతావు అంటున్నారు. మరి మీరు తప్పులు చేయట్లేదా, మీకు దేవుడు శిక్ష ఇవ్వడా అని అంటే అప్పుడు నేను అన్నాను, వాస్తవంగా చెప్తాను వినండి ఒక విషయం మీకు, దేవుడు సేవకులను కూడా శిక్షింతాడండి, ఎవరిని విడిచిపెట్టడండి అన్నాను. హల్లెలూయా. అయితే విశ్వాసులు వచ్చి మీకు మా పాస్టర్ గారికి చెప్పుకుంటారు, కానీ సేవకుడు వెళ్ళి విశ్వాసికి చెప్పలేడు కదండి నాకు ఈ బాధ ఉందని. అందుకు ఒకవేళ మీకు తెలియకపోవచ్చు, కానీ దేవుడి సేవలో ఎవడు తప్పు చేసినా సేవకుడిని కూడా దేవుడు వదలడండి అన్న. సేవకుడిని కూడా దేవుడు వదలడు. యథార్థంగా చేస్తే సేవకుడిని దేవుడు ఎంత స్థితికి తీసుకెళ్ళి ఆ సంఘాన్ని ఆశీర్వదింతాడో, తప్పు చేస్తే సేవనైనా సేవకుడినైనా దేవుడు అలాగే దెబ్బ కొడతాడు. వచ్చిన సొమ్ముకు లెక్క చెప్పితే ఆ వ్యక్తి దీవించబడతాడు. నేను అందరిని అలా అంటలేదండి, కొంతమంది నిజంగానే తెస్తున్నారు, తెచ్చిన దాన్ని మంచిగా అందరికీ న్యాయంగా వృద్ధులకి వితంతులకి వీళ్ళందరికీ పంచిపెట్టుకుంటా వస్తున్నారు. కానీ కొంతమంది మోసాలు చేస్తున్నారు, కొంతమంది అన్యాయాలు చేస్తున్నారు, ఆస్తులు పోగేసుకుంటున్నారు, దేవుడి నామానికి అవమానం తెస్తున్నారు. అందువల్ల ఏమవుతుందంటే సేవ ముక్క ముక్కలైపోతుంది. కొంతమంది సేవకులైతే ఏదో ఆదివారం వచ్చి ఇలా నిలబడి ఏదో నిన్న చెప్పింది మొన్న చెప్పింది గుర్తెచ్చుకొని యూట్యూబ్లో చూసింది వాక్యం చెప్పేసి మిగిలిన వారం అంతా ఏదో వ్యాపారం, మిగిలిన వారం అంతా ఏదో పని, ఏదో ఉద్యోగం చేసేసుకుని ఆదివారం వచ్చి నిలబడేసి ఇలా వాక్యం చెప్పాడు, అయిపోయింది నా సేవ, ఇది కూడా నాది సేవే కదా, వచ్చిన డబ్బులతో నేను ఇంకా సేవ చేస్తున్నాను కదా అనుకుంటున్నారు. కానీ ఏమంటే దేవుడికి డబ్బులు తెచ్చివ్వడం అవసరమా? దేవుడు తలుచుకుంటే మనకు డబ్బులు ఇవ్వలేడా? మీరు అది గుర్తుపెట్టుకోవాలి. సేవకుడినైనా దేవుడు వదలడండి. మీ మనసులో కూడా ఒకవేళ ఈ ప్రశ్న ఉండొచ్చు, సేవకుడు తప్పు చేసినా దేవుడు విడిచిపెట్టడం.